హాయ్ అండి, welcome to my channel. మన సబ్స్క్రైబర్ ఒకరు వాయిస్ క్లారిటీ రావట్లేదని చెప్పేసి అన్నారండి. మైక్ అయితే ఆర్డర్ చేసుకున్నానని చెప్పాను. 2 డేస్ నుంచి మీకు వాయిస్ క్లారిటీగా వినిపిస్తుంది అనుకుంటున్నాను. 2 డేస్ నుంచి మైక్ అయితే యూస్ చేస్తున్నానండి నేను. అలాగే స్టాండ్ కూడా యూస్ చేయడం వల్ల వీడియో అయితే కదలకుండా వస్తుందండి. వీడియో కదులుతుందని నేను స్టార్టింగ్లో చెప్పారండి మన సబ్స్క్రైబర్ ఒకరు. ఇప్పుడు అంతా ఓకే అనుకుంటున్నానండి. సరే అండి, ఈరోజు మనం జైన మతం కోసం డిస్కస్ చేసుకుంటున్నాము. ఇది మనకి పార్ట్ 3 వీడియో అండి. ఇంతకుముందు పార్ట్ ఒక 2 పార్ట్స్ అయితే మనం అప్లోడ్ చేసామండి. ఇది మనకి పార్ట్ 3 వీడియో అనమాట. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో అయితే మనకి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం జైన మతానికి సంబంధించినటువంటి రాజపోషణ కోసం అయితే డిస్కస్ చేసుకుందామండి. అంటే జైన మతానికి ఏ రాజవంశాలు లేదా ఏ రాజులైనా ఏమైనా సేవ చేశారా? అయితే మనం ముందుగా హర్యాంక వంశం తీసుకుందామండి. మనకి హర్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం ఈ 3 వంశాలు కూడా మగధ రాజ్యాన్ని పాలించాయండి. కాబట్టి ముందు హర్యాంక వంశం తీసుకుందాం. ఇక్కడ ఎవరు కూడా మనకి జైన మతాన్ని ఫాలో అవ్వలేదన్నమాట. మనకి మెయిన్ హర్యాంక వంశం తీసుకుంటే ఫస్ట్ రోల్ వచ్చి బింబిసారుడు, నెక్స్ట్ అజాతశత్రువు, ఉదయనుడు, నాగదశకుడు. వీళ్ళ నలుగురు ఎవరు కూడా మనకి జైన మతాన్ని ఫాలో అవ్వలేదన్నమాట. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం 2 డేస్ నుంచి కోల్డ్ అండ్ ఫీవర్గా ఉందండి. వాయిస్ కొంచెం మీద తేడాగా వస్తే ఏమనుకోకండి, సారీ అండి. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానని ఉద్దేశంతో వీడియోస్ అయితే చేసి పోస్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ శిశునాగ వంశం అండి. అయితే శిశునాగ వంశంలో కూడా మనకి ఎవరు కూడా పాటించలేదండి జైన మతాన్ని. శిశునాగ వంశం అనగానే మనం ఈ కళాశోకుడు మనకి బౌద్ధ మతాన్ని పాటించారు కానీ జైన మతాన్ని అయితే ఫాలో అవ్వలేదన్నమాట. నెక్స్ట్ నందవంశం అండి. మనకి మహాపద్మనందుడు, మనకి నందవంశంలో నవనందులు అంటారు. 9 మంది రూలర్స్ పరిపాలించారు నందవంశంలో అనేసి అంటారండి. నెక్స్ట్ లాస్ట్ వారు ఎవరంటే మనకి ధననందుడు, మహాపద్మనందుడు ఫస్ట్ రూలరు. వీళ్ళు ఎవరు కూడా మనకి ధననందుడు ఏంటంటే వీళ్ళు జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. అంటే మనకి వీరు ఇక్కడ ఎవరు పాటించలేదు, శిశునాగ వంశంలో ఎవరు పాటించలేదు, కానీ నందవంశంలో మనకి జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. గుర్తుంచుకోండి ఇది. నెక్స్ట్ మౌర్య వంశం చూసుకుంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు అండి ఫస్ట్ రూలరు. ఈయన భద్రబాహు అనేటువంటి జైనమత గురువు వల్ల మనకి ఆయన బోధనల వల్ల జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. మనం ఇంకా ఈయన గురించి కూడా డిస్కస్ చేస్తామండి ముందర. నెక్స్ట్ బిందుసారుడు అనేటువంటి వ్యక్తి. ఇక్కడ చూడండి బింబిసార, ఇక్కడ హర్యాంక వంశంలో బింబిసారుడు వస్తాడు. మౌర్య వంశంలో మనకి బిందుసారుడు వస్తారన్నమాట. బిందుసారుడు ఫాలో అవ్వలేదని జైన మతాన్ని, అశోకుడు కూడా ఫాలో అవ్వలేదన్నమాట. అయితే మనకి మౌర్య వంశ పతనానంతరం తీసుకుంటే కనుక Indo Greeks, Bactrians, Scythians, Parthians, క్షాత్రపులు, కుషానులు, శుంగులు, కన్హులు వీళ్ళు ఎవరూ కూడా మనకి జైన మతాన్ని అనేటువంటిది ఫాలో అవ్వలేదన్నమాట. ఒక్క నందవంశంలో వాళ్ళు మాత్రమే జైన మతాన్ని ఫాలో అయ్యారు. కానీ నెక్స్ట్ మౌర్య వంశంలో చంద్రగుప్త మౌర్యుడు ఫాలో అయ్యారు.
బట్ మిగిలిన వాళ్ళు ఎవరో కూడా మనకి జైన మతాన్ని ఫాలో అవ్వలేదండి. నెక్స్ట్ చేది వంశం ఖారవేలుడు. మనకి ఖారవేలుడు మహామేఘవాహన వంశం అని అంటారండి, లేదా సదవంశం అని అంటారు, చేది వంశం అని అంటారు. ఖారవేలుడు ఒక రోల్ రెండు ఈయన. ఇది మనకి లాస్ట్ టైం మనకి జరిగినటువంటి ఫిబ్రవరిలో జరిగినటువంటి ఈ 2025లో ఫిబ్రవరిలో జరిగినటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్లో మనకి ఈ బిట్ డైరెక్ట్గా ఇచ్చారండి. చేది వంశానికి చెందినటువంటి ఖారవేలుడు ఏ మతాన్ని ఫాలో అయ్యారని చెప్పి ఆప్షన్లో జైన మతం, బౌద్ధ మతం అని చెప్పి 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇంపార్టెంట్ అండి ఇది. ఖారవేలుడు జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. నేను శాతవాహనులు చేసుకుంటే మనకి శాతవాహనంలో ఫస్ట్ రోల్ ఎవరంటే శ్రీముఖుడు, శాతవాహన వంశ స్థాపకుడు ఈయన. ఈయన తొలి దశలో పాటించారనమాట జైన మతాన్ని. ఎవరి వల్ల అంటే కాలకచూరి జైన మత ఆచార్యుడి బోధన వల్ల అనమాట. అయితే నెక్స్ట్ ఈయన వైదిక మతాన్ని ఫాలో అయ్యారు, కానీ తొలి దశలో జైన మతాన్ని ఫాలో అయ్యారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. నెక్స్ట్ చేరులు, ప్రాచీన చోళులు, ప్రాచీన పాండ్యులు ఉన్నారు. వీళ్ళు కూడా ఎవరు ఫాలో అవ్వలేదన్నమాట జైన మతాన్ని. ఎవరెవరు జైన మతాన్ని ఫాలో అయ్యారు, ఎవరు ఫాలో అవ్వలేదు కూడా ఒక ఐడియా ఉండాలండి. నెక్స్ట్ ఏంటంటే చంద్రగుప్త మౌర్యుడు ఉన్నారు కదండి. ఆయన ఏం చేశారంటే, ఈయన చంద్రగుప్త మౌర్యుడు నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియాకి వచ్చి మన కర్ణాటక ఉదయగిరి గుట్ట అక్కడ ఏం చేశారంటే ఒక జైన ఆలయాన్ని, ఒక జైన దేవాలయాన్ని నిర్మించారనమాట. ఎక్కడంటే శ్రావణ బెలగావిలో, మన కర్ణాటక శ్రావణ బెలగావిలో ఆయన కట్టించారనమాట. నెక్స్ట్ ఈ చంద్రగుప్త మౌర్యుడు ఇక్కడే సల్లేఖన వ్రతం చేస్తూ కూడా మరణించారండి. చంద్రగుప్త మౌర్యుడు అనమాట, మౌర్య వంశానికి చెందినటువంటి చంద్రగుప్త మౌర్యుడు. నెక్స్ట్ గోసలి మక్కలిపుత్ర స్థాపించినటువంటి అజీవక మతాన్ని బిందుసారుడు ఫాలో అయ్యారనమాట. అంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు ఉదయగిరి గుట్ట వద్ద జైన దేవాలయాన్ని నిర్మించి అక్కడ సల్లేఖన వ్రతం చేసి మరణించారు. ఆయన తర్వాత వచ్చినటువంటి రోల్ అయినటువంటి బిందుసారుడు ఏం చేశారంటే గోసలి మక్కలిపుత్ర స్థాపించినటువంటి అజీవక మతాన్ని పాటించారనమాట. ఈయన అజీవక మతాన్ని ఫాలో అయ్యారు. ఈయన తండ్రి అయినటువంటి చంద్రగుప్త మౌర్యుడేమో సల్లేఖన మతాన్ని చేశారు, మనకి జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. నెక్స్ట్ సంప్రాతి. సంప్రాతి ఎవరంటే మనకి కణాలుడి యొక్క కొడుకు. కణాలుడు ఎవరంటే అశోకుని యొక్క కొడుకు అనమాట. అశోకుడు బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యారండి. నెక్స్ట్ కణాలుడి యొక్క కొడుకు అనమాట ఇతను సంప్రాతి, అంటే అశోకుని యొక్క మనముడు. ఇతను జైన అశోకుడిగా బిరుదు పొందాడు అనమాట. అంటే వీళ్ళ తాత ఎవరంటే అశోకుడు అనమాట. అశోకుడికి ఏమని బిరుదండి, మనకి రెండవ అశోకుడు అంటే మనకి కనిష్కుడు కదండి. అశోకుడు ఏంటంటే బౌద్ధ మతానికి చాలా ఎనలేని సేవ చేశారండి. కాబట్టి అశోకుడు అంటే మనకి ఆయన టాప్ అనమాట బౌద్ధ మతానికి సేవ చేసినటువంటి రాజుల్లో. కాబట్టి ఆ పేరు మీదుగా కనిష్కునికి ఏమన్నారండి, రెండవ అశోకుడు అని చెప్పేసి అన్నారు. మనకి దక్షిణ భారతదేశ అశోకుడు ఎవరంటే మనకి ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి ఇక్ష్వాకు రాజు వీరపురుషదత్తుడు. ఆయన మనకి దక్షిణ భారతదేశంకి సంబంధించిన అశోకుడు అంటారు. అంటే ఆ అశోకుడు పేరుని తీసుకున్నారంటే ఆయన బౌద్ధ మతానికి ఎంతో సేవ చేశారనమాట. సో ఇక్కడ సంప్రతిని ఏమన్నారు, జైన అశోకుడు అన్నారు. అంటే మనకి అశోకుడు బౌద్ధ మతానికి ఏ రకంగా సేవ చేశారో సంప్రతి కూడా జైన మతానికి ఆ రకంగా సేవ చేశారనమాట. కాబట్టి జైన అశోకుడు అని అన్నారు. సో సంప్రతి ఇంపార్టెంట్ అండి జైన మతంలో. నెక్స్ట్ చేది వంశం ఖారవేలుడు జైన మతం పాటించారు. పాటిస్తే ఏం చేశారంటే ఒరిస్సాలో కుమారగిరి గుహలు తొలిపించి అక్కడ జైన విగ్రహాలు ప్రతిష్ఠించారనమాట. ఖారవేలుడు ఎక్కడైనా ఒరిస్సాలో కుమారగిరి గుహలు తొలిపించి అక్కడ జైన విగ్రహాలు ప్రతిష్ఠించారనమాట. శాతవాహనుల్లో శ్రీముఖుడు మాత్రమే తొలి దశలో జైన మతం ఫాలో అయ్యారని గుర్తుంచుకోండి. ఇంకా మనం ఏపీకి సంబంధించి చూసుకుంటే కనుక మనకి మెయిన్ తూర్పు చాళుక్యులు. తూర్పు చాళుక్యులు ఎవరు ఫాలో అయ్యారంటే కుబ్జ విష్ణువర్ధనుడు యొక్క వైఫ్ ఎవరంటే అయ్యన మహాదేవి. ఈమె విజయవాడ దగ్గరలో నడుం బసతి అనేటువంటి ఒక జైన బసతి నిర్మించారనమాట, ఏర్పాటు చేశారు. అసలు జైన బసతి అంటే జైన దేవాలయం అనమాట. ఒక జైన దేవాలయాన్ని అయ్యన మహాదేవి మన కుబ్జ విష్ణువర్ధనుడి యొక్క వైఫ్ అనమాట. తూర్పు చాళుక్యుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరంటే కుబ్జ విష్ణువర్ధనుడు అండి, ఆయన వైఫ్ అనమాట. అయితే మూడవ విష్ణువర్ధనుడు ఉన్నారండి, తూర్పు చాళుక్య వంశానికి చెందిన వ్యక్తే. ఆ రాజు ఆయన ఏం చేశారంటే ముషినికొండ అనేటువంటి గ్రామాన్ని ఈ నడుం బసతికి ఏదైతే అయ్యన మహాదేవి స్థాపించారో జైన బసతిని దానికి దానం చేశారనమాట మూడో విష్ణువర్ధనుడు. ఇంకా మన తూర్పు చాళుక్య రాజుల్లో ఇంకెవరంటే రెండో అమ్మరాజు చూసుకుంటే ఈయన ఆస్థానంలో ఒక జైన కవిని పెట్టుకున్నారంటే అండి, అడ్డకవి అంటే ఆయన ఉండేవారనమాట. నెక్స్ట్ విమలాదిత్యుడు మనకి తూర్పు చాళుక్య రాజు అండి. ఆయన కూడా త్రికాల యోగి అనేటువంటి సిద్ధాంత గురు బోధన వల్ల ఏం చేశారంటే ఈయన జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. విమలాదిత్యుడు ఈ త్రికాల యోగి సిద్ధాంత గురు అనమాట, ఇతని వల్ల జైన మతం ఫాలో అయ్యారనమాట. నెక్స్ట్ మనకి రాజరాజ నరేంద్ర గారిని తీసుకుంటే ఈయన కూడా తూర్పు చాళుక్య రాజు అండి. ఈయన తొలి దశ జైన మతం ఫాలో అయ్యారంటే అండి. రాజమండ్రిలో ఒక జైన ఆలయాన్ని కూడా నిర్మించారని చెప్పేసి అంటున్నారనమాట. నెక్స్ట్ మధ్య దశ వైష్ణవ మతాన్ని ఫాలో అయ్యారు. రాజమండ్రిలో ఈయన కూడా ఒక వైష్ణవ ఆలయాన్ని నిర్మించారండి. తర్వాత ఇది ముస్లింల యొక్క దాడుల వల్ల ముస్లింలు దాడులు చేసి ఆ వైష్ణవ దేవాలయాన్ని మసీదుగా మార్చారని చెప్పేసి అంటారండి. నెక్స్ట్ చివరి దశలో రాజరాజ నరేంద్రుడు శివ మతాన్ని ఫాలో అయ్యారనమాట. ఇలా ఏ ఏ రాజులు ఏ జైన మతాన్ని ఫాలో అయ్యారో మనం ఇప్పుడైతే చూసుకున్నామండి. నెక్స్ట్ జైన మతానికి సంబంధించినటువంటి కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటో చూద్దాం. మనకి కర్ణాటక శ్రావణ బెలగావి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకి చాలా విశిష్టమైనది అనమాట జైన దేవాలయాలన్నింటిలో కూడా. నెక్స్ట్ గుజరాత్లో చూసుకుంటే శత్రుంజయ క్షేత్రము, గిర్నార్ రెండు కూడా మన గుజరాత్లో ఉన్నాయండి. ఏపీలో అనంతపురంలో కనుకొండ లేదా కొండ కుందాపురం, ఇది కూడా మనకి జైన పుణ్యక్షేత్రం అనమాట. నెక్స్ట్ తెలంగాణలో కొలనుపాక అనమాట. ఇది ప్రాచీన జైన క్షేత్రం, ఇది నల్గొండ జిల్లాలో ఉందండి. నెక్స్ట్ కోటిలింగాలు ఒకటి మన కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట. కోటిలింగాలు అనేటువంటి శాతవాహన తొలి రాజధాని. శ్రీముఖుడు కాయిన్స్ కూడా మనకి కోటిలింగాలు లభ్యమయ్యాయి అనమాట. ఇది అయితే ఇక్కడ మనకి జైన పుణ్యక్షేత్రము కోటిలింగాలు తెలంగాణలో ఉందన్నమాట. నెక్స్ట్ ఒరిస్సా తీసుకుంటే మనకి కుమారగిరి గుహలు, మనకి ఖారవేలుడు గురించి డిస్కస్ చేసాం కదండి. నెక్స్ట్ బీహార్ తీసుకుంటే మనకి రాజగిరి లేదా రాజగృహంలో, ఇది కూడా మనకి రాజగిరి లేదా రాజగృహం, ఇది కూడా మనకి ఒక జైన పుణ్యక్షేత్రం అనమాట. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ తీసుకుంటే మధుర కూడా మనకి జైన పుణ్యక్షేత్రం అనమాట. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్లో చూసుకుంటే మనకి అక్కడ బుందేల్ఖండ్ అనే ప్రాంతం ఉంది, అది కూడా మనకి జైన పుణ్యక్షేత్రం అనమాట. Next Rajasthan Mount Abu Dilwara temple అండి, అక్కడ మనకి అది కూడా ఏంటంటే జైన పుణ్యక్షేత్రం అనమాట. ఇంకా మనకి కొంచెం డీటెయిల్గా తెలుసుకుంటే కనుక మనకి కర్ణాటక లేదా శ్రవణ బెలగోవి గురించి తెలుసుకుందామండి. చాలా ఇంపార్టెంట్ ఇది. తెల్లని కలుగు పువ్వుల సరస్సు అని మీనింగ్ అనమాట శ్రవణ బెలగోవి అంటే. అండ్ నెక్స్ట్ ఏంటంటే చంద్రగుప్త మౌర్యుడి వల్ల ఇది చాలా ఫేమస్ అయిందనమాట శ్రవణ బెలగోవి అనేటువంటిది ఆయన వల్ల. ఆయన ఇక్కడికి భద్రబాహు మనకి భద్రబాహు యొక్క బోధల వల్ల ఆయన నార్త్ ఇండియన్ సౌత్ ఇండియాకి వచ్చి ఉదయగిరి గుట్టు అనే పేరుతో అక్కడ ఒక జైన దేవాలయం నిర్మించారు. అక్కడే సల్లేఖన వ్రతం చేశారు. సల్లేఖన వ్రతం అంటే ఏంటంటే జైన మతంలో వాళ్ళు ఏం చేస్తారంటే శరీరాన్ని శుష్కించ చేసుకుని వీరు ప్రాణం అంటే వాళ్ళకి వాళ్ళు ప్రాణాన్ని వదలడం అనమాట, శరీరాన్ని సృష్టించుకుని. అయితే ఇందులో ఏమి తినరని అనుకుంటారు, శరీరాన్ని సృష్టించుకుంటున్నారు అని అంటే, బట్ వీళ్ళు ఒక పిడికిడు ఆహారం మాత్రం తీసుకుంటారంటే అండి, పిడికిడు మాత్రం ఆహారం తీసుకుని అలా బాడీని శుష్కించుకుని వాళ్ళు తమ ప్రాణాన్ని వదలడం అనమాట. నెక్స్ట్ అయితే మనకి ఇందులో ఏముంటుందంటే అనేకాంతరవాదం ఉంటుందంటే సల్లేఖన వ్రతంలో ఏ వాదం ఉందని అంటారు, అనేకాంతరవాదం ఉంది. అనేకాంతరవాదం అంటే అనేక అంతరాలు దాటితేనే మనకు మోక్షం వస్తుందని చెప్పి నమ్ముతారన్నమాట ఇందులో. నెక్స్ట్ ఏంటంటే జైన గ్రంథాలు తీసుకుంటే జైన మత స్థాపకుడు ఎవరంటే రిషభనాథుడు లేదా వృషభనాథుడు. ఇతనికి ఇద్దరు కుమారులు ఉన్నారండి. ఒకడు భరతుడు, సెకండ్ ఎవరంటే బాహుబలి అనమాట. అయితే జైన గ్రంథాల ప్రకారం ఈ బాహుబలి లేదా గోమటేశ్వరుడు తన ఎత్తైన విగ్రహం బోధలు లేదా పోతని చుట్టుప్రక్కల ప్రతిష్ఠించాడని చెప్పారు. అనేక జైన గ్రంథాల్లో ఉంది అంటే ఆ టాపిక్. కానీ మనకి ఎక్కడా కూడా దానికి ఆధారం దొరకలేదండి. కాబట్టి పశ్చిమ గంగుల వంశ రాచమల్లుడు అనేటువంటి రాజు ఏం చేశారంటే తన రాచమల్లుడు యొక్క కమాండర్ చాముండరాయుడు, ఇతను శ్రవణ బెల్గావిలో ఒక ఎత్తైన విగ్రహాన్ని నిర్మించారనమాట. ఎప్పుడు క్రీస్తు 12వ శతాబ్దంలో. మనకి ప్రజెంట్ ఈ విగ్రహాన్ని మనం శ్రవణ బెల్గావిలో మనం అక్కడ చూడొచ్చు అనమాట, ఎత్తైనటువంటి బాహుబలి యొక్క విగ్రహాన్ని అండి. నెక్స్ట్ శత్రుంజయ క్షేత్రం గుజరాత్లో ఉంది. ఈ క్షేత్రంలో మనకి జైన దేవాలయాల సమూహం కనిపిస్తుంది అన్నమాట శత్రుంజయ క్షేత్రంలో. అయితే మహమ్మద్ బిన్ తుగ్లక్ ఈ జైన దేవాలయాన్ని సందర్శించారని చెప్పేసి అంటారండి. అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ సందర్శించిన జైన దేవాలయం ఏంటంటే శత్రుంజయ క్షేత్రం గుజరాత్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ గిర్నార్ కూడా ఉంది మన గుజరాత్లో, అది కూడా ప్రముఖ జైన క్షేత్రం అనమాట. దిల్వారా రాజస్థాన్, మనకు మౌంట్ అబూ మీద ఒక జైన క్షేత్రం ఉందన్నమాట. అది కూడా జైనులకు చాలా విశిష్టమైనటువంటి ఆలయం అనమాట జైన మతంలో. నెక్స్ట్ మధుర అంటే యూపీలో ఉందండి, ఉత్తరప్రదేశ్లో. నెక్స్ట్ ఇంకా బుందేల్ఖండ్, రాజగృహం, కుమారగిరి గుహలు మనకి ఒరిస్సా దగ్గర అనమాట. జైన విగ్రహాలు నిర్మించారు కానీ ఖారవేలుడు ఇవన్నీ కూడా. నెక్స్ట్ అంటే కుమారగిరి గుహలు, మహేంద్రగిరిలు అని కూడా అంటారండి. అక్కడ మనకి ప్రముఖ జైన క్షేత్రం ఉందన్నమాట.
చేది లేదా మహామేఘ వాహన వంశం లేదా సదవంశరాజు ఖారవేలు జైన మతాన్ని ఫాలో అయ్యారు. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇంకా ఏపీలో చూసుకుంటే కొనకొండ కొండ కుందనాపురం అనంతపురం డిస్టిక్లో ఉందన్నమాట. ఏపీలో శాతవాహన కాలంలో ఈ కొండ కుందనాచార్యులు అనేటువంటి వ్యక్తిని మనకి ఆ సమయంలో ఉన్నారంటండి. ఈయన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు స్టేట్లో జైన మతం యొక్క వ్యాప్తి కోసం కొండ కుందనాచార్యులు చాలా విశేషమైన కృషి చేశారంటండి. ఇతను ప్రాకృత భాషలో కూడా అనేక గ్రంథాలు సంకలనం చేశారని చెప్పేసి చెప్తున్నారండి. మనకు అనేక ఆధారాలు లభ్యమయ్యాయి అనమాట. ఇంకా మనం జైన మతం యొక్క ముఖ్య లక్షణం కానీ తీసుకుంటే వీళ్ళు వ్యవసాయాన్ని నిషేధించిన మతం ఏదన్నా ఉందంటే జైన మతం అండి. ఎందుకంటే వ్యవసాయం చేస్తే మనం భూమిని దున్నడం వల్ల కొన్ని జీవులకు, కొన్ని సూక్ష్మజీవులకు కానీ కొన్ని కీటకాలకి, క్రిములకి అంటే మనం హాని తలపెట్టిన వాళ్ళం అవుతామని చెప్పేసి, అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఏ ప్రాణిని హాని తలపెట్టకూడదు అనమాట అనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి వ్యవసాయాన్ని నిషేధించినటువంటి మతం ఏదైనా ఉందంటే మనకి జైన మతం అనమాట, గుర్తుంచుకోండి ఇది. నెక్స్ట్ ఏంటంటే సంస్కృతాన్ని కూడా నిషేధించిందండి ఈ మతం. అంటే మనకి బ్రాహ్మణులకు వ్యతిరేకంగా అలాగే సంస్కృతానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి మతం కాబట్టి సంస్కృతాన్ని నిషేధించిన మతము, వ్యవసాయాన్ని నిషేధించిన మతం ఏదైనా ఉందంటే ఇదనమాట. అయితే ఈ మతం వడ్డీ వ్యాపారాన్ని ప్రోత్సహించిందంటండి. వడ్డీ వ్యాపారాన్ని అయితే ప్రోత్సహించిందంట. మనకి బౌద్ధ మతంలో ఎవరిని జాయిన్ చేసుకునేవారు కాదండి, వాళ్ళ సంఘాల్లోని ఎవరైతే రుణగ్రస్తులు ఉంటారో వాళ్ళని జాయిన్ చేసుకునేవారు కాదు, స్త్రీలను కూడా జాయిన్ చేసుకునేవారు కాదు. అక్కడ మనం అలా చెప్పుకున్న బౌద్ధ మతంలో ఇక్కడ ఏంటంటే వడ్డీ వ్యాపారాన్ని ప్రోత్సహించింది ఏంటంటే జైన మతం ప్రోత్సహించిందంటండి. అయితే మనకి ఇక్కడ జైన మతం అనేటువంటిది ప్రాకృతాన్ని ప్రోత్సహించింది అనమాట. మనకి బౌద్ధ మతం అనేటువంటిది పాలీ భాషను ఎక్కువ ప్రోత్సహించింది, వీళ్ళు సంస్కృతాన్ని మాత్రం నిషేధించారనమాట. సో స్థానిక భాషలు బాగా అభివృద్ధి చెందారనమాట. ప్రాకృతాన్ని ప్రోత్సహించడం వల్ల ఏంటంటే మనకి లోకల్ లాంగ్వేజెస్ అనేటువంటివి బాగా అభివృద్ధి చెందాయన్నమాట. ఇంకా ఏంటంటే కన్నడ, తమిళం మనకి బాగా వాడుకలోకి వచ్చాయన్నమాట. ఆంధ్రం అంటే తెలుగు అండి మనకి. ఇవన్నీ కూడా మనకి ఆ సమయంలో వాడుకలోకి వచ్చాయన్నమాట జైన మత సమయంలో. సో స్థానిక కవులు, రచయితలు కూడా అభివృద్ధి చెందారన్నమాట. మనకి జైన మత ఉన్నప్పుడు ఏంటంటే సమాజంలో స్థానిక కవులు, రచయితలు కూడా అభివృద్ధి చెందారన్నమాట. అయితే ప్రాచీన కాలంలో కన్నడని ఏమని పిలిచేవారని కూడా అడగచ్చండి, కానరసి అని అనేవారంటే ఆ సమయంలో. మన తెలుగును ఆంధ్రం అనేవారు, కన్నడనేమో కానరసి అని అనేవారు అనమాట. వర్ధమాన మహావీరుడు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏంటంటే ద్వైత సిద్ధాంతం. దీనిని సామ్యవాదం అని కూడా అంటారంటే అండి. అయితే వర్ధమాన ప్రతిపాదించిన సిద్ధాంతం ఏంటంటే ద్వైత సిద్ధాంతం, గుర్తుంచుకోండి. ద్వైత సిద్ధాంతం ఏంటంటే పదార్థం త్వరగా నశిస్తుందని చెప్పేసి నమ్ముతారనమాట. ఆత్మ కోరికల వల్ల జన్మ పునర్జన్మ అనే చట్టంలో ఉంటూ స్వేచ్ఛను కలిగి ఉండమని చెప్పేసి ఈ ద్వైత సిద్ధాంతంలో భాగంగా నమ్ముతారనమాట. ఆత్మ అనేటువంటిది కోరికల వల్ల జన్మ పునర్జన్మ అనే చట్టంలో ఉంటూ స్వేచ్ఛ కలిగి ఉండవని చెప్పి అంటారనమాట అండి ఈ ద్వైత సిద్ధాంతంలో. ఇంకా వర్ధమాన మహావీరుడికి 11 మంది శిష్యులు ఉన్నారంటండి. వారిలో ఒకరు ఎవరంటే ఆర్య సుధారామన్. ఈయన వర్ధమాన మహావీరుడు మరణించగా జైన ఆలయాల్లో పూజారిగా మార్పు చెందారనమాట. అంటే ఈయన తర్వాత అటువంటి క్వాలిఫికేషన్స్ ఎవరికి ఉన్నాయని నమ్ముతారంటే ఆర్య సుధారామన్కు ఉన్నాయని నమ్మారనమాట అండి. కాబట్టి ఈయన వర్ధమాన మహావీరుడు మరణించిన తర్వాత ఈ జైన బసతులలో జైన ఆలయాల్లో పూజారిగా మార్పు చెందారనమాట. ఎవరంటే ఆర్య సుధారామన్ అనే వ్యక్తి అనమాట. అయితే ఈ 11 మంది శిష్యులు ఏమంటారంటే గాంధారులు అని అంటారు. మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదా, షార్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను మీకు. గాంధారులు అంటారండి. నాస్తికవాదానికి మద్దతు ఇస్తుందన్నమాట ఇది నాస్తికవాదం. కానీ నాస్తికవాదానికి అంటే దేవుడు పట్ల భక్తి అట్లాంటివి ఏం కాకుండా ఇది ఏం చేస్తుందంటే నాస్తికవాదానికి మద్దతు ఇచ్చిందన్నమాట. దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు నాస్తికులు అని అంటారు కదండి, కాబట్టి మ్యాక్సిమం దానికే వీళ్ళు మద్దతు ఇచ్చారనమాట. అయితే కానీ దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పదు జైన మతం. దేవుడు ఉన్నాడని చెప్పదు, లేదని చెప్పదు. నాస్తికవాదానికి మ్యాక్సిమం మద్దతు ఇచ్చిందనమాట. మనకి దేవుడు ఉన్నాడా లేదని మాత్రం జైన మతం చెప్పలేదండి అసలు ఎక్కడ కూడా. కానీ మనకి బౌద్ధ మతంలో చూసుకుంటే మహాయానంలో వాళ్ళు బుద్ధుడిని దేవునిగా కొలిచారనమాట, భగవంతునిగా కొలిచారనమాట. ఇక్కడ ఏంటి దేవుడు ఉన్నాడు లేడని మాత్రం జైన మతం చెప్పలేదన్నమాట ఎక్కడ కూడా. వీళ్ళు నాస్తికవాదానికి మద్దతు ఇచ్చారనమాట. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మనం డిస్కస్ చేసే క్వశ్చన్స్ అయితే ఇప్పుడు చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే అండి, నేను ఒక 2 వీడియోస్ నుంచి ఏం చేస్తున్నాను, 2 క్లాసెస్ నుంచి దానికి రిలేటెడ్గా ఉండేటువంటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నానండి. ఈ 2 డేస్ కూడా ప్రణయ్ గారు, లావణ్య గారు ఇద్దరు ఆన్సర్ చేశారండి క్వశ్చన్స్కి. మిగిలిన వాళ్ళు కూడా తెలిస్తే కనుక సీనియర్స్ ఉంటారు కదండి, మీకు తెలిస్తే కనుక ఆన్సర్ చేయండి. తప్పైనా సరే మీకు ఇంకా త్వరగా గుర్తుంటుంది కదండి ఒక మీరు తప్పు ఆన్సర్ చేసినా సరే. అయితే ఈరోజు క్వశ్చన్స్ అయితే చూద్దామండి. నిగ్రంథ నలుపుత్ర అంటే ఎవరు? ఫస్ట్ ఆప్షన్ వర్ధమాన మహావీరుడు, గౌతమ బుద్ధుడు, నాగార్జునుడు, శంకరాచార్యుడు. సెకండ్ క్వశ్చన్ వచ్చి మహామస్తాభిషేకం లేదా మస్తకాభిషేకం ఈ మతాచారం ఎవరికి సంబంధించింది? బాహుబలి, బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, నటరాజు. ఎవరికైనా సరే క్వశ్చన్స్ తెలుసుంటే కనుక దయచేసి ఆన్సర్ చేయండి. Thank you అండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.